ruthuvulu ఆరు. అవి వసంతఋతువు, greeshma ruthuvu, Varsha ruthuvu, sarthruthuvu, hemantha ruthuvu, శిశిర ఋతువులు. ఇప్పుడు మనం వీటి గురించి తెలుసుకోబోతున్నాం. మొదటిది వసంత ఋతువు. ఉగాది పండుగ ఈ ఋతువుకి ఆరంభం. ఈ ఋతువులో చెట్లు చిగురిస్తాయి, పువ్వులు పూస్తాయి. కాబట్టి దీన్ని ఋతువుల రాణి అని కూడా అంటారు. ఇది చైత్ర వైశాఖ మాసములలో ఉంటుంది. రెండవది greeshma ruthuvu. ఈ ఋతువులో ఎండలు మెండుగా కాస్తాయి. ఈ ఋతువు జ్యేష్ఠ ఆషాఢ మాసములలో ఉంటుంది. మూడవది Varsha ruthuvu. ఈ ఋతువులో వర్షములు విశేషముగా కురుస్తాయి. ఈ ఋతువు శ్రావణ భాద్రపద మాసములలో ఉంటుంది. నాలుగవది శరదృతువు. ఈ ఋతువులో మంచి వెన్నెల కురుస్తుంది, బురద ఇంకుతుంది. ఈ ఋతువు ఆశ్వయుజ కార్తీక మాసములలో ఉంటుంది. ఐదవది hemantha ruthuvu. ఈ ఋతువులో మంచు కురుస్తుంది. వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఈ ఋతువు మార్గశిర పుష్య మాసములలో ఉంటుంది. ఆరవది శిశిర ఋతువు. ఈ ఋతువులలో చెట్లు ఆకులు రాలుస్తాయి. ఈ ఋతువు మాఘ ఫాల్గుణ మాసములలో ఉంటుంది.